ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం యుక్తాహారవిహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి యొక్క దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్తమ బంధువులారా, ఓం.
శ్రీమద్భగవద్గీత మనం 10వ అధ్యాయంలో ఉన్నాం. అందులో 33వ శ్లోకం. 33వ శ్లోకం అయ్యింది. 34వ శ్లోకం. మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిశ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతిః క్షమా. మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం. సర్వమును హరించి వేసే మృత్యువును కూడా నేనే. రాబోయే కళ్యాణముల యొక్క ఉద్గమ స్థానం అనగా ఉత్కర్ష నేనే. స్త్రీలలో కీర్తి, శోభ, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ అనే దేవతామూర్తులు కూడా నేనే.
ప్రపంచమున సర్వ ప్రాణుల యొక్క జీవితము హరించినట్టి యముడు ఒక మృత్యుదేవత అనియు, ప్రళయమునందు సర్వజగత్తును నశింపజేయునట్టి ఈశ్వరుడు మరి ఒక మృత్యుదేవత అనియు ప్రతీతి కలదు. వారి ఇరువురిలో సర్వ ప్రపంచహరుడగు ఈశ్వరుడను మృత్యుదేవత నేను. లేక ఇచ్చట ఈశ్వర శబ్దమునకు మాయాతమోగుణావచ్ఛిన్నుడగు రుద్రుడని కూడా చెప్పవచ్చును. దానివలన రుద్రుడు ఈశ్వర విభూతి అని సిద్ధించును. బ్రహ్మ విష్ణు రుద్రులు ముగ్గురును పరమేశ్వరుడగు బ్రహ్మయందు కల్పింపబడుటచే అదియును పొసగును. లేక మాయావచ్ఛిన్న చైతన్య లక్షణుడగు ఒకే ఈశ్వరుడు పుట్టించుట, పాలించుట, సంహరించుట అను గుణ సంబంధము వలన బ్రహ్మ విష్ణు రుద్ర శబ్దములచే చెప్పబడుచున్నాడు. అందు సంహరింపజేయుట అను గుణ సంబంధము గల పరమేశ్వరుడును నేను. సగుణేశ్వరుడు నిర్గుణ బ్రహ్మకు విభూతి యొగుట పొసగును. మృత్యు సర్వహరశ్చాహం, సర్వమును హరించేటువంటి మృత్యువు నేను అంటున్నాడు భగవంతుడు. ఉపనిషత్తులో మృత్యుస్వరూపం అనేటువంటి దాని గురించి వర్ణించినారు. ఇప్పుడు మృత్యు అంటే మరణము అని ఒక అర్థం అండి. మృత్యు అంటే మరణము అని అర్థం. మరణించుట అంటే ఇతను మరణిస్తాడు, మళ్ళీ అతని కర్మాన్ని అనుసరించి మళ్ళీ అతను జన్మిస్తాడు. మరణము అంటే ఇక్కడ ఉండేది లేకుండా పోవడం. మరణం అనే దానికి లేకుండా పోవుట అనేటువంటి అర్థము పొసగదు. అది కాదు అర్థం, అది మార్పు చెందుట. మృత్యువనంటే మార్పు చెందుట. ఇప్పుడు చూడండి మీరు, మనము వంట చేస్తామండి. వంట చేసినప్పుడు ఒక ముద్ద చేసామని అనుకోండి, ముద్ద చేసి ప్లేట్లో పెట్టారు.
ముద్ద ప్లేట్లో పెడితే ఆ ముద్దను మనం ఏం చేస్తాం? భోంచేస్తాం. ఇప్పుడు ఆ ముద్ద ఇప్పుడు ఏమైపోయింది? అక్కడ ముద్ద అక్కడ ఖాళీ అయిపోయింది. ముద్ద ఖాళీ అయిపోయింది అంటే ముద్ద దృష్టిలో మనము అంటే ఎవరైతే ఆ ముద్దను ఎవరైతే తిన్నారో ఆ తినిన వ్యక్తి ఈ ముద్ద దృష్టిలో మృత్యువు, మృత్యువు. ఈ ముద్దని ఈ వ్యక్తి హరించినాడు. హరించుట అంటే స్వీకరించుట, దానిని తనలో కలుపుకునేశాడు. ఇప్పుడు భోజనము బయట ఉంది, భోజనము బయట ఉంది, నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, భోజనం అక్కడుంది. ఇప్పుడు భోజనము నేను అవుతానా? భోజనము నేను కాను, భోజనము నేను కాను. ఇప్పుడు భోజనం వేరుగా ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే భోజనము చేయడానికి కూర్చొని భోజనం చేస్తున్నాం. భోజనం చేసినాం. భోజనం చేస్తే ఇప్పుడు భోజనం ప్లేట్లో ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఆ భోజనం ఎక్కడుంది? నా శరీరంలో కలిసిపోయింది. నా శరీరంలో కలిసిపోతే ఇప్పుడు అది కూడా ఏమైపోయింది? అది నేను అయిపోయినాను. ఇప్పుడు ఆ భోజనం నేనైపోయినానా, లేకపోతే భోజనం ఇప్పుడు కూడా నాకంటే వేరుగా ఉందా? అంటే నాకంటే వేరుగా భోజనం లేదు. కొంచెం ఆలోచన చేయండి. ఇది ఇక్కడ ఫస్ట్లో చూచేదానికి ప్లేట్లో భోజనం ఉన్నది, అప్పుడు నేను వేరే, భోజనం వేరే. అదే భోజనమును మనం భోంచేసినాము. మనము భోజనము చేయగా ఇప్పుడేముంది? ప్లేట్లో భోజనం లేదు. ప్లేటులో ఉన్న భోజనము దృష్టిలో భోంచేసిన వ్యక్తి అతను మృత్యువు, అతను మృత్యువు. సరే, ఇతని దృష్టిలో ఇప్పుడు చూడండి, ఇంతవరకు ఆ భోజనము వేరే, నేను వేరేగా ఉండినాను. ఇప్పుడు ఆ భోజనం ఏమైంది? నేను భోంచేసిన తర్వాత ఆ భోజనం కూడా ఇప్పుడు నేనైపోయినాను.
మృత్యు అనేటువంటిది వేరు చేస్తా ఉందా, ఏకం చేస్తా ఉందా? చూడండి ఎట్లా ఉంది ఇప్పుడు ఇక్కడ. బాగా బాగా బుద్ధి చేత వివేకం చేత విచారణ చేస్తే రెండుగా ఉన్నటువంటివి ఏకమైపోయినాయి. ఇప్పుడు అలా ఏకమైపోవడం, ఏకం చెయ్యడం అనేటువంటిదే మృత్యు ఇక్కడ. ఇప్పుడు చూడండి, మామూలుగా సహజంగా మానవులుగా ఉండేటువంటి వాళ్ళు ఓషధులను భోజనంగా స్వీకరించాలి. ఓషధులను భోజనంగా స్వీకరించమని శాస్త్రం చెప్పింది. అందువల్ల వీళ్ళు భోజనము ఆ ఓషధులు అంటే వరి, తర్వాత రాగులు, జొన్నలు, కుసుములు, ఇవంతా ఏంటంటున్నా చూడండి, ఇవి ఈ ధాన్యాలన్నీ కూడా ఇతని ఆహార పదార్థాలు. అదేవిధంగా ఆకుకూరలు ఇవంతా. మాంసాహారము మనిషికి ఆహారము కాదు. మాంసాహారం మనిషికి ఆహారం కాదు. మాంసాహారము మనిషి తినేదాని వలన అతనికి శాస్త్రము చెప్పిన దానిని ఉల్లంఘించినటువంటి దోషం వస్తుంది. ఇప్పుడు మాంసం ఎవరికి ఆహారము? మాంసము జంతువులకు ఆహారము. జంతువులకు ఆహారం. ఇప్పుడు చూడండి, ఈ నక్క ఉందని అనుకోండి, నక్క కొన్నింటిని తింటుంది. ఆ నక్కను పులో లేక సింహము తింటుంది. అంటే ఇప్పుడు ఏమైంది, ఈ నక్క ముందరుండేటువంటి వాటిని తినడములో తప్పు లేదు, ఎందుకంటే దాని ఆహారం అది. అది ఈ మేకలని గొర్రెలను ఎత్తుకొని వెళ్ళిపోతుంటుంది. అది దాన్ని అది ఆహారం అలా తినడం అనేటువంటిది దానికి దోషము లేదు. ఆ తర్వాత ఈ నక్కనో ఇంకొక మేకనో ఇంకొక దేన్నైనా పులి తినుట దానికి దోషము లేదు, ఎందుకంటే దాని ఆహారం అది, దాని ఆహారం కాబట్టి అది తినవచ్చు. అది తిన్నప్పుడు ఇప్పుడు ఏమైంది, ఈ మృత్యుస్వరూపము ఆ రూపముగా ఉన్నది. అంటే ఒకదానిపైన ఇంకొకటి, వాని దానిపైన ఇంకొకటి, ఇట్లా మృత్యువుగా ఉన్నది. అందరినీ హరించేటువంటిది ఇంకొకటి ఉన్నది. కాలస్వరూపమే ఇక్కడ అందరినీ హరించేటువంటిది. కాలం అనేటువంటి స్వరూపము మృత్యువు. ఇప్పుడు యమధర్మరాజు మృత్యువు ఉన్నాడు కదా అని అంటే, అవును, యమధర్మరాజు అంటే ఇక్కడ కాలస్వరూపుడే. ఆ కాలస్వరూపుడే మృత్యువుగా ఉండి అందరినీ హరించుచున్నాడు. వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగా వాళ్ళ యొక్క సంస్కారములు, వాళ్ళ యొక్క వాసనలు, వాళ్ళ ప్రారంధము తీరిన వెంటనే వాళ్ళు వెళ్ళిపోవచ్చున్నారు.
ఇక్కడ కాలస్వరూపుడు అనేటువంటి దాని గురించి నేను ఏదో చెప్పాలని అనుకున్నా కొద్దిగా. కాలహ కలయతామహం అనేటువంటి ప్రదేశంలో కూడా ఏదో చెప్పాలని అనుకున్నాను, ఇప్పుడు నాకు గుర్తు రావట్లేదు, నేను మళ్ళీ చెప్తా. కాలం అనేటువంటిది సకల సృష్టి కాలమునకు లోబడి ఉన్నది. సకల సృష్టి కూడా కాలమునకు లోబడి ఉన్నది. మీరు ఎవరినైనా సరే తీసుకోండి. ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేటువంటి వాళ్ళను కూడా పురాణముల యందు బ్రహ్మకు ఆయుష్కాలమును చెప్పింది. బ్రహ్మ యొక్క ఆయుష్కాలము పగలు రాత్రి చెప్పింది అంటే ఇంకా 100 సంవత్సరాల ఆయుష్కాలము వారికి కూడా చెప్పినట్లు అయిపోయింది. నేను చెప్పాలనుకునేది ఏంటంటే ఈ కాలస్వరూపం అనేటువంటి దానికి కాలగణన చేసేటువంటి వాళ్ళు ఎవరున్నారో, కాలగణన అంటే కాలమును లెక్కించుట వాళ్ళు చేసేటువంటి పని. దాంట్లో కాలం లెక్కించే దాంట్లో ఇప్పుడు కళ కాష్ట లవ మాత్ర అనేటువంటిది క్షపాక్షణ అని ఈ శివ సహస్రనామావళిలో వస్తుంది. శివుణ్ణి కూడా కళ అని, కాష్ట అని, లవ అని, మాత్ర అని, ఇవి క్షపాక్షణ, తర్వాత ముహూర్తములని, తర్వాత ఇవన్నీ కూడా పెరుగుతాయి. సరే, ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నామంటే ఈ కాలస్వరూపంగా వీటినంతా లెక్కించి బ్రహ్మదేవునికి ఇంతకాలం ఆయుష్కాలం అని చెప్పి వీళ్ళు లెక్కించారు. ఎవరు లెక్కించారు? కాలవాదులు అని కొంతమంది ఉన్నారు. ఈ కాలవాదులని ఉండేటువంటి వాళ్ళు కాలమును ఇట్లా లెక్కగట్టి బ్రహ్మదేవునికి పగలు ఇంతకాలము, బ్రహ్మదేవునికి రాత్రి ఇంతకాలము అని లెక్కగట్టినారు. అలా పగలు రాత్రి లెక్కగట్టి ఒక రోజును లెక్కించినారు. బ్రహ్మదేవుని యొక్క పగలు కాలంలో ఈ సకల సృష్టి అంతా పైకొస్తుందని, తిరిగి రాత్రి సమయంలో ఈ సృష్టి అంతా కూడా లయమవుతుందని ఇలా వాళ్ళు చెప్పారు. ఎవరు? కాలగణన చేసుకునే వాళ్ళు చెప్పారు. ఇప్పుడు చూడండి, కలియుగము తీసుకుంటేనే 4,32,000 సంవత్సరాలు. కేవలం కలియుగమే 4,32,000 సంవత్సరాలు అని అంటే ఇప్పుడు 4,32,000 సంవత్సరాలు ఈ జీవులందరూ ఎవ్వరు లేరు, అంతా ప్రళయము, అంతా ప్రళయమే అని చెప్పారని అనుకోండి. అప్పుడు ఇంక ఈ సృష్టి ఏంటి, అది ఎక్కడ పోయినట్లు, ఎందుకు పోయినట్లు, ఎందుకున్నట్లు, ఎక్కడ పోయినట్లు, ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఈ కాలవాదులను గురించి ఇక్కడ తీసుకున్నప్పుడు ఇది అంగీకార యోగ్యమైనది కాదు. వాళ్ళు ఏదో లెక్కించుకొని ఈ సృష్టి ఇట్లా ఉంటుంది, ఇట్లా జరిగింది, అట్లా జరిగిందని వాళ్ళు అట్లా లెక్కేసుకున్నారే కానీ ఉపనిషత్ సిద్ధాంతానికి ఇది సరిపోదు. సరే, మీరు ఇలా లెక్కేసుకున్నారు కాబట్టి దానిని కూడా కొంతమంది అంగీకరించినారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ కాలవాదులు ఇలా లెక్కించుకున్నారు కాబట్టి ఆ కాలస్వరూపుడును కూడా నేనే అని అక్కడ ఒకసారి చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు దాని గురించే ఇప్పుడు మనం కూడా ఏం చెప్పుకుంటున్నామంటే, కాలం ఉండాలంటే నీ మనస్సు ఉంటే కాలం ఉంటుంది, మనస్సే లేకపోతే కాలమే లేదు. కాబట్టి కలియుగము, ద్వాపరయుగమని, త్రేతాయుగమని, కృతయుగమని ఈ యుగాలనేటువంటివి వీళ్ళు పెట్టుకున్నటువంటి పేర్లే కానీ కాలమునందు ఇవి ఏవి లేవు. కాలమునందు ఇవేమీ లేవు, వీళ్ళు పెట్టుకున్నారు ఈ పేర్లు. మీరు చెప్పండి, ఈ రోజుకి రేపటికి, ఈ రోజుకి నిన్నటికి ఏమైనా తేడా ఉందా? సూర్యుడు సూర్యుడుగానే ఉన్నాడు, చంద్రుడు చంద్రుడుగా ఉన్నాడు, భూమి భూమిగానే ఉంది, ఈ ప్రకాశాలంతా అంతగానే ఉన్నాయి, అట్లే ఉన్నాయి. మరి ఏం మార్పులు ఉన్నాయి? ఏమి మార్పులు ఉంది చెప్పండి? వీళ్ళు దానిని లెక్కించుకునుట కొరకు ఏదో ఒకటి ఉంది, ఇట్లా జరుగుతూ ఉంది అని చెప్పుకొనుట కొరకు కాలగణన అనేటువంటిది కాలవాదులు చేసుకున్న ఒక పని అంతే. అయితే ఈ కాలమును మామూలుగా ఒకరికొకరు చెప్పుకునే దాని కొరకు, గుర్తించే దాని కొరకు, అందుకని ఈ తిథులని, ఈ డేట్లని, ఈ నెలలని ఇలా లెక్కించుకోవడం జరిగింది. స్వామీజీ చెప్పారు ఒకటి, నేను విన్నాను. మొట్టమొదట సంవత్సరానికి 12 నెలలు లేవట, 10 నెలలే ఉన్నవట. జూలై, ఆగస్టు 2 నెలలు లేవు, 10 నెలలే ఉన్నాయి. 10 నెలలే ఉంటే అప్పుడు ఆ 10 నెలలు ఉన్న సమయంలో ఈ వేదం చెప్పినటువంటి దానికి ఈ 10 నెలల లెక్కకు సరిపోవట్లేదు సంవత్సరానికి. అందువల్ల ఏం చేశారంటే మళ్ళీ 2 నెలలు యాడ్ చేశారు. అంటే అప్పుడున్నటువంటి రాజులు ఇద్దరు ఉంటే వాళ్ళిద్దరి పేర్లను పెడుతూ 2 నెలలు యాడ్ చేశారు.
ఈ నెలలకి 30 రోజులే ఉండినాయట. అన్నింటికి 30 రోజులే ఉండినాయి. 30 రోజులే ఉంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే అన్నింటికీ 30 రోజులే ఉంటే ఈ లెక్క సరిపోవట్లేదు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్క రోజున యాడ్ చేయండి, అక్కడక్కడ యాడ్ చేసుకోవడం జరిగింది. 365 రోజులు రావాలి. 365 రోజులు రావాలంటే ఇప్పుడు 12 మూల 36, 360 రోజులు వచ్చినాయి. 360 రోజులు వస్తే దానికి ఇంకా 5 రోజులు యాడ్ చేయాలిగా. 5 రోజులు యాడ్ చేయాలంటే ఈ ఫిబ్రవరికి 28 రోజులే ఉండినాయి. 28 రోజులే పెట్టి ఈ 10 నెలలు ఏర్పాటు చేసినారు. మళ్ళీ వీళ్ళిద్దరు వచ్చి 2 నెలలు యాడ్ చేశారు, 30 వచ్చినాయి. 30 రోజులు 30 రోజులు వచ్చినాయి. కానీ ఈ లెక్కకు సరిపోవడం కోసంగాను ఒకటి ఒకటి యాడ్ చేయమని చెప్పారు. అక్కడక్కడ యాడ్ చేస్తే అంటే నెల మార్చి నెల, నెల మార్చి నెల యాడ్ చేసినారు. కానీ ఈ జూలై ఆగస్ట్ నెల 2 వచ్చాయి చూడండి. ఆ 2 నెలలకి వీళ్ళు ఏం చేశారంటే ఈ రాజులుగా ఉండాలి మా పేర్ల పైన వచ్చినటువంటి ఈ 2 నెలలకి ఒకటి ఎక్స్ట్రాగానే ఉండాలా అని చెప్పని కోరినారట. వాళ్ళు అలా చెప్పిన కారణం చేత జూలై నెల 31, ఆగస్టు నెల కూడా 31 ఉంది. జూలై ఆగస్టు 2 నెలలు 31 ఉన్నాయి చూసారా, ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా లెక్కేస్తే 365 రోజులు వస్తుంది. 12 36 ఈ ఒక వచ్చిన తర్వాత ఈ 360 వచ్చింది. 360 వచ్చిన తర్వాత
365 రోజులు వస్తుంది. 367 వస్తుంది. దాంట్లో ఫిబ్రవరి 2 రోజులు పోతే 365 సరిపోతుంది.
మళ్ళీ ఈ 4 సంవత్సరములకు ఒకసారి ఈ ఒక్కరోజు సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతూ వచ్చినప్పుడు అది ఒక్కరోజు ఎక్స్ట్రా వస్తుందట క్యాలిక్యులేషన్ చేసినప్పుడు. ఆ ఒక్కరోజు ఎక్స్ట్రా వస్తే ఆ ఒక్కరోజుని ఎక్కడ కలపాలని చూసి అది ఫిబ్రవరికి కలపమన్నారు. అంటే 4 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటిది ఫిబ్రవరి నెలలో లీప్ సంవత్సరం వస్తుంది. 4 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది లీప్ సంవత్సరం 29 రోజులు వస్తుందిగా ఫిబ్రవరికి, అందుకు కలపమన్నారట. ఇది క్యాలిక్యులేషన్స్ అనేటువంటివి ఇట్లా వచ్చినాయి. అంతేగాని ఈ కాలవాదులుగా ఉండేటువంటి వాళ్ళు చేసినవంతా అవంతా దాన్ని తీసి వారగా పెట్టాల.
వాటిని పట్టుకొని అదేదో సత్యం అనేటట్లుగా దాన్ని పట్టుకోవాల్సిన పని లేదు. తర్వాత ఏంటంటే మనము ఇప్పుడు మనం ఏదో ప్లాన్ చేసుకుంటుంటాం, పలానా రోజు ఈ పని చేద్దాం, వివాహం జరగాలి. వివాహం జరిగేదానికోసం గాను ఒక 3 నెలలు చూసి అబ్బాయికి అమ్మాయికి నచ్చిన తర్వాత ఇన్ని రోజుల్లో మనం వివాహం చేసుకుందామని చెప్పి అది గుర్తించుకునే దానికోసం గాను ఆ డేట్లు ఒకటి రావడం చేసింది. వాటిని ఎంతవరకు తీసుకోవాలి, అంతేగాని ఇదే సత్యం అనేటట్లుగా మాత్రం మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఇదంతా మనస్సున్నప్పుడే ఉంటుంది, మనస్సు లేనప్పుడు లేదు. అంటే ఇప్పుడు ఏమైపోయింది, మనస్సు దీన్ని అంతటిని మింగేసింది. మనస్సు మింగేసి కూర్చుంది. మనస్సు మింగేసి కూర్చుంటే ఇప్పుడు మనస్సును మనం గుర్తించాలి. మనస్సును గుర్తించి ఇప్పుడు ఏం చేయాలంటే మనస్సు ఎంతవరకు ఉంటుందో అంతవరకు జగత్తు ఉంటుంది. ఈ మనస్సును ఇప్పుడు ఏం చేయాలి మనం? మనస్సుని ఆత్మస్వరూపము తెలుసుకుని ఆత్మస్వరూపము జ్ఞానము సహజత్వమై మనస్సులో ఉన్నటువంటి సంస్కారములు అనేటువంటివి ఏమున్నాయో, ఆ మనస్సులో ఉన్న వాసనలు ఏమున్నాయో అవి సహజంగా పోవాలి. సహజంగా వెళ్ళిపోవడం అంటే ఇవన్నీ ఏమైపోతాయి? మనస్సులో ఉండేటువంటి వాసనలన్నీ ఆత్మస్వరూపమునందు సహజంగా లయించిపోతాయి. సహజంగా లయించిపోవడం ఏమైపోయిందంటే ఇప్పుడు దీంట్లో ఉండే సంస్కారాలన్నీ కూడా మృత్యువు హరించేసింది అనమాట. హరించేసి ఇప్పుడు అస్సలేమి లేదు, అది ఉన్న సత్యస్వరూపము మిగిలినది. చూడండి, జ్ఞాని కావడానికి తనలో ఉన్నటువంటి సంకల్పాలు అనేటువంటివన్నీ కూడా జ్ఞాన స్వరూపము చేత తనలో ఉన్నటువంటి ఈ సంకల్పాలు అన్నింటినీ, ఈ వాసనలన్నీ కూడా అక్కడ ఆత్మస్వరూపమునందు హరించి వేయబడును. అలా హరించి వేయబడుట అనేటువంటిది మృత్యువు. హరించుట, హర, హర అనేటువంటిది హరించుట అనేటువంటి అర్థమును చూపించుచున్నది. హరి హర ఈ రెండు కూడా చూడండి, హరి హర రెండు పదములు ఉన్నాయి. రెండు, హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు. హరి అన్న హర అన్న రెండింటికి అర్థము మాత్రము హరించుట. హరించుట అంటే మృత్యువు, దాన్ని స్వీకరించి వేయుట. కాబట్టి ఇక్కడ జ్ఞానస్వరూపానుసార రీత్యా తెలుసుకునుటయే ఇక్కడ మనకు ముఖ్యమైన కర్తవ్యం, కానీ ఇంకా వేరే దృష్టితో మనం అక్కడ తీసుకోవాల్సిన పని లేదు. అందుకే మృత్యు సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం. భవిష్యత్తులో ఏదేదైతే ఉద్భవమవుతుందో అదంతా కూడా నా వలననే అగుచున్నది, అది కూడా నేనే, నా వైభవమే అని అంటున్నాడు పరమాత్మ.
ఇప్పుడు మృత్యువు నేనే, ఉద్భవము కూడా నేనే. మృత్యు అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కటి హరించి వేయుట. ఇప్పుడు మీరు చూడండి, వేరుశెనగ కాయలు వచ్చినాయని అనుకోండి ఉదాహరణకి. ఈ వేరుశెనగ కాయలు వచ్చినప్పుడు ఈ వేరుశెనగ కాయలుగా భూమి నుండి తయారవుతాయి. వాటిని ఏం చేస్తారు? వాటిని మనిషి తింటాడు. అంటే ఇప్పుడు వేరుశెనగ కాయలు మనిషి యొక్క శరీరంలోకి వెళ్ళిపోయినాయి. శరీరంలోకి వెళ్ళిన తర్వాత జీర్ణమై మనిషి యొక్క శరీరంగా మనస్సుగా మారిపోయి దాంట్లో స్థూల పదార్థం వల్ల మళ్ళా విసర్జించబడి, అలా విసర్జించబడినటువంటిది మళ్ళా నీకు మళ్ళా భూమిలో కలిసిపోయింది. ఇప్పుడు ఇది ఎక్కడ పోయినట్లు? వేరుశెనగకాయలు ఉండాయా, పోయినాయా, అసలు లేకుండా అయిపోయినాయా? అసలు లేకుండా అయిపోయినాయా వేరుశెనగకాయలు? వేరుశెనగకాయలు ఏమైనాయి? రూపాంతరమును చెందినవే కానీ లేకుండా కావడం అనేది జరగలేదు. లేకుండా జరిగిందండి? వింటున్నారు కదా?
వింటున్నా.
ఇప్పుడు వేరుశెనగకాయలు
రూపాంతరం చేయాలని వస్తుంది సార్.
వేరుశెనగకాయలు పూర్తిగా లేకుండా పోవడం జరిగిందా?
లేదు. ఉన్నాయి.
నీకు కనిపించేటువంటి రూపములో మార్పు వచ్చిందే కానీ అవి లేకుండా పోవడం అనేది జరగలేదు.
లేదు.
దీనిని ఇక్కడ మనం మృత్యువు అని పేరు పెట్టారు. దీన్ని మృత్యు. మృత్యు అంటే అందరికీ భయం. మృత్యు అంటే భయం. భయం ఎందుకు? రూపాంతరం చెందుడు జరుగుతుంది అంతే. తర్వాత ఆ దృష్టితోనే భగవంతుడు ఏమన్నాడు? అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపిత్వం మహాభా.